ఫీజు రియంబర్స్మెంట్ కోసం 300 కిలోమీటర్లు నడిస్తే కనీసమైన హాస్పిటల్లో పడితే చూడడానికి ఎవరు రాలేరు. కనీసం మహిళలు వేసుకొని నేను ఢిల్లీలో ఏఐసిసి ఇందిరాభవన్ ముట్టడికి పోయినా నేను ఏఐసిసి మహిళలు వాళ్ళకి చప్పట్లు కొట్టాలి ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా. సాయిశ్వరాచారి బలిదానం తర్వాత మహిళలు వేసుకొని పోతే నెక్స్ట్ డే ప్రభుత్వం వాళ్ళ ఇంటికి పోయి పరామర్శించి ఏదో నామమాత్రంగా వాళ్ళకి ఎక్స్గ్రేషియా ప్రకటించింది, వాళ్ళకి ఏదో ఆర్థిక సాయం ప్రకటించింది. అంటే బీసీల కోసం చచ్చిపోయిన సాయిశ్వరాచారి కుటుంబాన్ని మీరు గుర్తించాలంటే మీ ఏఐసిసి ఇందిరాభవన్ని ముట్టడిస్తే తప్ప వీళ్ళకి గుర్తొస్తలేదు. అక్కడ వాళ్ళు చివాట్లు పెడితే తప్ప ఈ ప్రభుత్వానికి గుర్తొస్తలేదు. మీరు అమలు చేసిన కామారెడ్డి డిక్లరేషన్ గుర్తు చేసుకోవాలి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను చెప్తున్నాను. ఆనాడు గత ముఖ్యమంత్రిని మీరు తిట్టిరు, దళిత ముఖ్యమంత్రి దళిత ముఖ్యమంత్రి అని మోసం చేసిరని రోడ్ల మీద పడి ఇదే ముఖ్యమంత్రి మొత్తం రాష్ట్రం అంతా బద్నాం చేసిండు. మీరేం చేసిర్రు? మీరు బీసీ వాదం ఎత్తుకురు కామారెడ్డి డిక్లరేషన్ అని ఒక బీసీ ముఖ్యమంత్రి, మచ్చలేని బీసీ ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను బలి చేసిరు మీరు. ఆయనతోటి కామారెడ్డి డిక్లరేషన్ అని పిలిపించి అనౌన్స్ చేసిరు మీరు. ఎందుకు అట్లాంటి అంత పెద్ద గొప్ప మనిషిని పిలిపించి ఆయన పేరు ఎందుకు బద్నాం చేస్తారు, సిద్ధరామయ్య పేరు? అంతెందుకు మొన్న పంచాయతీ ఎన్నికలు దాని తర్వాత ప్రభుత్వం ఏం చేసింది? కులగణన కోసం కేసులు వేయాల్సి వచ్చింది. కృష్ణాను అనేక సంఘాలు కేసులు వేసినాయి. కులగణన 6 నెలల కులగణన చేస్తా అని రాష్ట్ర ప్రభుత్వం అంశాన్ని పక్కన పెట్టేసింది. కోర్టు తీర్పు డైరెక్షన్ మేరకు కులగణన చేసింది. కులగణన బలవంతంగా చేసిన తర్వాత ఆర్ కృష్ణన్న కోర్టుకు పోయి డెడికేటెడ్ బీసీ కమిషన్ ద్వారా రిజర్వేషన్ని మీరు అమలు చేయాలని ఆర్ కృష్ణన్న పోతే హైకోర్టు ఒప్పుకొని హైకోర్టు ప్రభుత్వానికి డైరెక్షన్ చేస్తే ప్రభుత్వం ఒక డమ్మీ కమిషన్ వేసి, ఒక చెత్త కమిషన్, సింగిల్ మెంబర్ కమిషన్, కుక్కలకి నక్కలకి సింహాలకు కూడా 2-3 మనుషులు ఉన్న కమిషన్ ఏనుగులకు కూడా వేస్తారు. కానీ బీసీలకి వన్ మ్యాన్ కమిషన్ వేసి బీసీల్ని అవమానించిన ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. మేము ఎప్పటికీ మర్చిపోం. బీసీలు ఏం చేసిరు? మీరు 17% ఇస్తే బీసీలు జనరల్ స్థానాల్లో 52% గ్రామ పంచాయతీలు ఎన్నికలు మొన్న 5,123, 5,123 సర్పంచ్లు తిరుగుబాటు ఎగిరేసిరు. అక్కడెక్కడో వనపర్తిలా చిన్న చిన్న ఎంబీసీ కులాలు 27, 28 సర్పంచ్లు అయిపోయారు వాళ్ళు. ఒక్కొక్క కులం ఎంబీసీ కులాల చిన్న చిన్న కులం వాళ్ళు కూడా అయ్యిర్రు. ప్రతి కులం వాళ్ళు అడుగుపెట్టిరు వనపర్తి జిల్లా. అట్లా ప్రతి జిల్లాలో కూడా మొత్తం 50-60 కులాల వాళ్ళు సర్పంచ్లు అయ్యారు. ప్రభుత్వం ఈ రోజైనా కళ్ళు తెరవాలని మేము అనుకుంటున్నాం. మీరు జియో నంబర్ 46 ఎట్లా తీసుకొచ్చారు మాకు తెలియదా? రాత్రికి రాత్రి ఇట్లాంటి కేసులు మీరు కోర్టు కేసు ఏదో కోర్టు టెంపరీగా స్టే విధించింది అది విధించింది అని చెప్పి ఎన్నికలకు పోతారా మీరు? మొన్న 3,000 కోట్లు ఆగిపోతాయని చెప్పింది ప్రభుత్వం. అందుకు ఎమర్జెన్సీగా మేము వెళ్ళిపోతున్నాము, సెంటర్ ఇచ్చిన ఈ ఫండింగ్ ఆగిపోతుంది పోయిర్రు. ఇప్పుడు ఏ ఫండింగ్ ఆగట్లేదు. మీకు తొందర ఏమొచ్చింది? ఎన్నో కేసులు నడుస్తున్నాయి. రోహింగ్యాలు కేసు వేసి కూర్చురు అక్కడ. ఈ దేశం వాళ్ళు కాదు, మయన్మార్ నుండి వచ్చిన వాళ్ళు 7 ఏళ్ల నుండి ఫైట్ చేస్తున్నారు. మీరు బీసీల కోసం ఒక 5-6 ఏళ్ళు ఆగలేరా అని చెప్తున్నాం మేము కాంగ్రెస్ ప్రభుత్వానికి. విదేశాల నుండి వచ్చిన వాళ్ళు ఏవో కొన్ని అంతర్జాతీయ చట్టాలు, భారతదేశ చట్టం కూడా కాదు అది, నాన్ రిఫండబుల్ యాక్ట్ అని ఒక అంతర్జాతీయ చట్టం చూసి కోర్టు కేసులలో వాళ్ళు ఫైట్ చేస్తుంటే వాళ్ళు ఆధార్ కార్డు వాడుతున్నారు, ఎలక్ట్రిసిటీ కార్డు వాడుతున్నారు. మేము జిఎస్టీ కడితే తిండి తిండికి అప్పుల అప్పుల పాలైన బీసీ ఎస్సీ ఎస్టీలు జిఎస్టీలు పన్నులు కడితే వాళ్ళు అన్నీ తింటారు. ఇంత వెసులుబాటు వాళ్ళకి ఇచ్చిర్రు. మీరు బీసీలకు మాత్రం ఎందుకు వెసులుబాటు ఇస్తలేదు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. మీరే కదా రోజు రోహింగ్యాలు వస్తే పెద్ద మనిషి చేసుకొని ఈ దేశానికి రానిచ్చిర్రు. బీసీల పట్ల ప్రేమ పెంచుకోండి అని చెప్తున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము హెచ్చరిస్తున్నాము. మీరు చూసిరు జనరల్ స్థానాల 52% కృష్ణన్న నాయకత్వంలో ఒక తిరుగుబాటు వచ్చింది. ఆయన 71 వయసులో ఆయన ఎన్నో దీక్షలు, సత్యాగ్రహ దీక్షను పెట్టిండు ఆయన, తర్వాత న్యాయ దీక్షను పెట్టిండు, రోజు ర్యాలీలు తీసిండు, బంద్ ఇచ్చిండు. అది 6వ బంద్. ఆయన సర్పంచ్ రిజర్వేషన్ నుండి మండల ఉద్యమం వరకు ఆయన 5 బంద్లు ఇస్తే మొన్న 6వ బంద్ అత్యంత అద్భుతంగా నడిచిన బంద్. అయినా కూడా ప్రభుత్వం దీన్ని ఎట్లా నీరు గార్చాలి? ముఖ్యమంత్రి బీసీలని చులకన చేయడానికి ఇంగ్లీష్ మీడియం ఎందుకంటారు ముఖ్యమంత్రి గారు? ముఖ్యమంత్రిని చెప్తున్నాను నేను, ఆధ్యాత్మిక పుస్తకాలు కూడా ఇంగ్లీష్లోనే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి ముఖ్యమంత్రి. ఇంగ్లీష్ మీడియం ఎప్పుడో బ్రిటిష్ వాడు తీసుకొచ్చిండు ఇంగ్లీష్ మీడియం. భారతదేశం అభివృద్ధి కోసం వానుకున్న పరిజ్ఞానం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేకుంటే, అంటే ఈ కులాలు చదువుకోవద్దు, ఈ కులాలకి బర్రెలు గొర్రెలు చేపలు ఇట్లాంటి పథకాలు పెట్టాలి తప్ప వీళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడొద్దు. ఇట్లాంటి సంకుచిత స్వభావం ముఖ్యమంత్రి మానుకోవాలి. ఎవరితోటి అనిపిస్తారు హాస్టల్ వీకేసేయాలి, బీసీ ఎస్సీ ఎస్టీ హాస్టల్. మీరు బీసీలో మీరు ఎందుకు బయట చేస్తారు నేను అడుగుతున్నాను. రాజ్యాంగంలో మైనారిటీల గురించి ప్రత్యేక హక్కులున్నాయి, ఆర్టికల్స్ ఉన్నాయి, ఆర్టికల్ 25 లాంటివి, వాటి గురించి మాట్లాడి దమ్ముంటే బీసీ పిల్లలు హాస్టల్ అవుతే మీ బాధ ఏముందని నేను అడుగుతున్నాను. రాజ్యాంగబద్ధంగానే కదా హాస్టల్ పెట్టింది. ఎవరైనా కోర్టు కేసు ఫైట్ చేస్తురా హాస్టల్ బీకాలని? ఇంగ్లీష్ కాబట్టి ప్రతి ఒక్కటి కూడా బీసీలకు సంబంధించిన దానిపైన ఈ రాష్ట్ర ప్రభుత్వం యుద్ధం ప్రకటిస్తుంది. అట్లనే ఈ local bodies, urban local bodies, municipal council, municipal ఈ కార్పొరేషన్ ఎన్నికలు ప్రభుత్వం ఎట్లాంటి చర్చలకు పిలుస్తారు, ప్రభుత్వం ఇస్తామంటారు, మళ్ళీ వెన్నుపోటు పడుస్తుంది ప్రభుత్వం. ఇట్లాంటి వెన్నుపోటు ధోరణి మీరు ఇచ్చిన 42% కామారెడ్డి డిక్లరేషన్ ఈ వైఖరి మీరు మానకుంటే ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. మొన్న పంచాయతీరాజ్ ఎన్నికలు ఎట్లయితే చూసిరో ప్రతి ఎన్నికల్లో తిరుగుబాటు చూస్తారు. వచ్చే ఎన్నికల్లో కూడా మీరు 70-80 మంది బీసీ ఎమ్మెల్యేలు చూస్తారని నేను రాష్ట్ర ముఖ్యమంత్రి హెచ్చరిస్తున్నాను. కోర్టు కేసు కోసం మీరు పోరాడండి. ప్రైవేట్ బిల్లు పెట్టమంటున్నాం పార్లమెంట్లో. 99 మంది ఎంపీలు ఉన్నారు, మీరే కదా రోడ్ల మీద బీసీ బీసీ అని తిరిగిరు, రాహుల్ గాంధీ గారు తిరిగిరు, పెట్టిరో ఒక ప్రైవేట్ బిల్. కుక్కల కోసం నక్కల కోసం కుక్కల్ని హింసించొద్దని ప్రైవేట్ బిల్లు పెడుతున్నారు పార్లమెంట్లో. జంతువుల కోసం ఉందా పార్లమెంట్? నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. మీ ఎంపీలు ఉన్నారు, 60% బీసీలు తెలంగాణలో. నార్త్ ఈస్ట్ని గౌరవించినాం మనం, నార్త్ ఈస్ట్ని గౌరవించినాం, షెడ్యూల్ 5 పెట్టినాం, షెడ్యూల్ 6 ప్రతి వర్గాన్ని గౌరవిస్తుంది. ఈ భారతదేశంలో మనం ప్రతి వర్గాన్ని గౌరవిస్తున్నాం. బీసీ ఎజెండా ఒకటే మిగిలిపోయింది. మేము సపరేటిస్ట్ ఉద్యమం పోరాడతలేం. ఈ దేశంలో ఒక వాటా కోసం మేము ఈ దేశంలో భాగస్వాములం అని పోరాడుతున్నాం. మేము ఎక్కడనో వాళ్ళు ఈ దేశం పాకిస్తాన్ బంగ్లాదేశ్ వాళ్ళు ఎట్లాంటి ఉద్యమాలు చేసారు క్విట్ ఇండియా అప్పుడు మనకు తెలియదా? ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ కూడా హింసకు తావు లేకుండా ఆర్ కృష్ణ నాయకత్వంలో 52, 53 ఏళ్ళ నుండి ఉద్యమం చేస్తుండు. ఎట్లాంటి పోలీస్ కేసు లేకుండా అంత ఆరు సామరస్యంగా జరుగుతున్న ఉద్యమంలో ప్రభుత్వం ఏదో చులకనగా వీళ్ళతో ఏం చేతనవుతుందంటే ముఖ్యమంత్రి బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా ఆర్ కృష్ణ ఉద్యమిస్తారు. ప్రభుత్వం ఇప్పటికన్నా ఆర్ కృష్ణ ఎజెండా మీరు ఇచ్చిన హామీ ఏదైతుందో ఎట్లా అమలు చేస్తారో చేసుకోండి. ప్రైవేట్ బిల్లు పెడితే ఎవరు అడ్డుకుంటారు మిమ్మల్ని? మొత్తం మీ అలయన్స్ ఉంది కదా, 234 మంది ఎంపీలు ఉన్నారు కదా, ప్రైవేట్ బిల్లు పెట్టండి, ఎవరు అడ్డుకుంటారని చెప్తున్నా. మీరు ఇచ్చిన ఎజెండా అక్కడెక్కడో ఎజెండా లేని బీజేపీ కృష్ణన్న రిప్రజెంటేషన్ ఇస్తే కులగణన ఒప్పుకుంది. జాతీయ బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా ఇస్తా అని చెప్పింది. వాళ్ళ ఎజెండాలు లేకున్నా కృష్ణన్న ఇన్నేళ్ల మిగిలిపోయిన ఈ బీసీ ఎజెండాని కృష్ణన్న రిప్రజెంటేషన్ల ద్వారా జాతీయ బీసీ కమిషన్కి రాజ్యాంగ హోదా కోసం ప్రధానమంత్రి గారికి ఇస్తే వాళ్ళు ఒప్పుకురు. ఆ రోజు సభ కూడా పెట్టినాం, సోదరులు వచ్చారు, విలేకరుల సోదరులు. రాజ్యాంగ హోదా కోసం సభ పెడితే ఒక 5-6 సంవత్సరాల క్రితము విలేకరుల సోదరులు వచ్చారు, భారీ ఎత్తున కృష్ణన్న 1000 మందిని పిలిపించి అభినందన సభ పెట్టిరు. కులగణన దేశ చరిత్రాత్మక నిర్ణయం కులగణన అన్నది. ఆర్ కృష్ణన్న సుప్రీంకోర్టులో కేసు వేసిండు, కేసు వేయించిండు, ఫైట్ చేస్తుండు. ప్రభుత్వం గుర్తించింది, కేంద్ర ప్రభుత్వం. కాంగ్రెస్ పార్టీ చెప్పాలి, మీరు ఇన్నేళ్లలో ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయండి, ఏం చేసిర్రు బీసీల కోసం? ఎజెండాలు లేని వాళ్ళు బీసీలకు అన్నిస్తురు. మీరు ఈ చిన్న రాష్ట్రంలో తెలంగాణలో సామాజిక తెలంగాణ రాజులు శూద్ర రాజుల నుండి ఈరోజు 60% బీసీలు, మీరు జనాభా తగ్గించినా కూడా మేము పెద్ద మనసు చేసుకున్నాం. 61% బీసీలు మీరు 56% చేసినా కూడా మేము క్షమించి వదిలేస్తున్నాము. మీరు లెక్కలు తప్పు చూపించిర్రు, కులగణనను బద్నాం చేసిర్రు, అయినా కూడా పెద్ద మనసు చేసుకొని మేము క్షమించినాం. ఇదొక్కటి మాత్రం బీసీలని దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ప్రభుత్వం 42% అమలు చేయాలి, లేకుంటే మరొక ఉద్యమం మేము మొదలు పెడతాం ఈ రాష్ట్రంలో. ఎట్లయితే జీపీ ఎన్నికల గ్రామ పంచాయతీ ఎన్నికల కృష్ణన్న ఉద్యమించారో ర్యాలీలు దీక్షలు, అదే ఉద్యమం మొదలు పెడతాము మేమని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉపన్యాసం విరమిస్తున్నాం.